Hi everyone, welcome back to my channel. Today recipe ఏంటంటే మ్యాంగో తాండ్ర, సమ్మర్ స్పెషల్ మ్యాంగో తాండ్ర. ఈ సమ్మర్లో mangoes అనేవి ఫేమస్ కదా, వీటితో రకరకాలుగా చేసేసుకోవచ్చు. ఐస్ క్రీమ్స్ అని, జ్యూసెస్ అని, కుల్ఫీస్, ఇంకా రకరకాలుగా కేక్స్ అని, ఈ విధంగా చాలా రకాలుగా చేసేసుకోవచ్చు కదా. అందులో ఒకటి ఇది మామిడి తాండ్ర. ఈ మామిడి తాండ్ర అనేది బయట వందలు పోసి కొనే బదులు ఇంట్లోనే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ విధంగా చేసేసుకున్నాం కదా, ఇలా సింపుల్గా తీసేస్తే వచ్చేస్తుంది అంతే. చక్కగా ఆరిపోయింది ఇది. మామిడి తాండ్రకు కావాల్సినవి mangoes, నెయ్యి, ఇలాచీ పౌడర్, కొంచెం bellam. ఇప్పుడు నేను బెల్లంతో చేస్తున్నాను కాబట్టి bellam అనేది తీసేసుకుంటున్నాను. జార్లోకి తీసుకున్న మ్యాంగోస్ని చక్కగా బాగా పేస్ట్ చేసేసుకోవాలి, మంచిగా పేస్ట్ చేసేసుకోవాలి. ఇలా ఫైన్గా పేస్ట్ చేసేసుకున్న దాన్ని ఇప్పుడు కొంచెం వడకట్టుకోవాలి. ఏదైనా అక్కడక్కడ ఏదైనా చిన్న చిన్న ముక్కలున్నా, పీచులా ఉన్నా కూడా వస్తుంది. తాండ్రా చేసేసుకోవడానికి కడాయి అయినా తీసేసుకోవచ్చు, లేదంటే ఇలాంటి ప్యాన్ అయినా తీసేసుకోవచ్చు. ఇలా ఇలా వడకట్టుకోవాలి. ఈ విధంగా వడకట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఫిల్టర్ చేసేసుకున్న దాన్ని ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసుకోవాలి. ఒకసారి ఫిల్టర్ చేసేసుకున్న దాన్ని ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసుకున్నాక హై ఫ్లేమ్లో అయితే 10 మినిట్స్ కుక్ చేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో అయితే 15 మినిట్స్, ఒక 3 to 4 minutes ఈ విధంగా కుక్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా కలుపుతూ కుక్ చేసేసుకోవాలి. ఈ విధంగా చిత్తుతూ ఉంటుంది కదా, ఈ విధంగా కొంచెం కలుపుతూ ఉండాలి. కొంచెం పెద్ద స్పూన్ తీసుకోండి, లేకపోతే కొంచెం ఇబ్బంది అవుతుంది, చేతికి హీట్ వస్తుంది కదా. కొంచెం ఈ విధంగా అయితే ఎక్కువ చిత్తకుండా ఉంటుంది. సింపుల్గా కుక్ చేసేసుకోవచ్చు. 10 మినిట్స్. నేను ఒక చిన్న బౌల్లో bellam తీసుకుంటున్నాను. మీకు కొంచెం మీ తీసుకున్న మామిడి పండుని బట్టి ఉంటుంది స్వీట్ అంతా తీసుకోవాలనేసి, దాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. లేదంటే మీకు కొంచెం స్వీట్ అంటే ఇష్టం ఉంటే కొంచెం ఎక్కువ తీసుకున్నా ఏం పర్వాలేదు. ఇలా తీసుకున్న దాన్ని ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా కరిగేంత వరకు ఈ విధంగా మిక్స్ చేసేస్తూ ఉండాలి.
స్లోగా మిక్స్ చేసేసుకోండి, ఫాస్ట్గా చేయొద్దు. ఇలా చిత్తుతూ ఉంటుంది కదా, కొంచెం జాగ్రత్తగా ఇలా కలుపుకుంటే చిత్తకుండా ఉంటుంది. ఇలా సైడ్స్ కూడా ఒకసారి కలుపుతూ ఉండాలి. ఈ విధంగా చేసేస్తూ ఉండాలి. నేను మీడియం ఫ్లేమ్లోనే చేసేసుకుంటున్నాను. హై ఫ్లేమ్ అంటే కొంచెం ఇబ్బంది అవుతుంది, బాగా చిత్తుతుంది కదా, అందుకే మీడియం ఫ్లేమ్లో చేసుకోవడం బెటర్. ఆఫ్టర్ 12 మినిట్స్ ఈ టైంలో కొంచెం యాలకుల పొడి కూడా కలుపుకోవాలి. ఒకవేళ మీకు యాలకుల పొడి అనేది ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు, కానీ యాలకుల పొడి ఉంటే ఇంకొంచెం బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. చక్కగా చక్కగా ఉడికింది కాబట్టి కొంచెం హీట్ చల్లారిపోయేదాకా బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి ఒక 2 మినిట్స్. ఈ విధంగా ఒకసారి చక్కగా కలిపేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కకు పెట్టేసుకుంటే సరే. ఇప్పుడు ఒక ప్లేట్ తీసేసుకోవాలి తాండ్రా చేసుకోవడానికి.
స్టవ్ ఆఫ్ చేశాక మామిడి తాండ్రను ఒక 2 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి.
ఇలా ఆయిల్ అప్లై చేయాలి ఒక ప్లేట్కి.
తర్వాత ఒక ప్లేట్ తీసుకోండి. ప్లేట్ తీసుకొని నెయ్యిని ప్లేట్కి చక్కగా అప్లై చేసేసుకోవాలి.
ఇలా చక్కగా ప్లేట్కి ఆయిల్ అప్లై చేసేసుకోవాలి.
అప్లై చేసుకోవాలి చక్కగా. మీరు తీసుకున్న మ్యాంగో క్వాంటిటీని బట్టి ప్లేట్స్ తీసేసుకోండి. చిన్నదైనా పెద్దదైనా ఏం పర్వాలేదు. మ్యాంగో తాండ్ర కోసం.
ఇప్పుడు తాండ్రా అనేది తీసేసుకున్నాం కదా, ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఈ విధంగా ప్లేట్లోకి ఈ విధంగా పోసేయాలి. ఇలా ప్లేట్తోనే ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. చక్కగా స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు ఇంకొక ప్లేట్ తీసేసుకుంటున్నాను. ఈ ప్లేట్కి కూడా చక్కగా ghee అప్లై చేసేసుకోవాలి ఈ విధంగా.
దీన్ని కూడా సేమ్ అదే విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి ప్లేట్లోనే. ఈ విధంగా మీకు కొంచెం సన్నగా కావాలంటే సన్నగా చేసేసుకోండి, మరీ సన్నగా అయితే బాగోదు, కొంచెం లావుగా ఉంటేనే బాగుంటుంది. మరీ అంత లావుగా కూడా చేసేసుకోవద్దు. ఈ విధంగా చేసేసుకోవాలి. ఈ ఒక ప్లేట్, 2 ప్లేట్స్ చేసేసుకున్నాం కదా. మీకు ఎండ ఉంటే ఎండలో పెట్టుకోండి, లేదంటే ఫ్యాన్ కింద అయినా పెట్టేసుకోవచ్చు. 2 డేస్ పడుతుంది.
Hi everyone, welcome back to my channel. Today recipe ఏంటంటే మ్యాంగో తాండ్ర, సమ్మర్ స్పెషల్ మ్యాంగో తాండ్ర. ఈ సమ్మర్లో mangoes అనేవి ఫేమస్ కదా, వీటితో రకరకాలుగా చేసేసుకోవచ్చు. ఐస్ క్రీమ్స్ అని, జ్యూసెస్ అని, కుల్ఫీసు, ఇంకా రకరకాలుగా కేక్స్ అని, ఈ విధంగా చాలా రకాలుగా చేసేసుకోవచ్చు కదా. అందులో ఒకటి ఇది మామిడి తాండ్ర. ఈ మామిడి తాండ్ర అనేది బయట వందలు పోసి కొనే బదులు ఇంట్లోనే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ విధంగా చేసేసుకున్నాం కదా, ఇలా సింపుల్గా తీసేస్తే వచ్చేస్తుంది అంతే. చక్కగా ఆరిపోయింది ఇది. 2 డేస్కి చక్కగా ఎండిపోయింది. ఇలా ముట్టుకుంటే టచ్ తడ అనేది ఉండకూడదు, అలా అయితేనే మంచిగా ఆరిపోయినట్టు. సైడ్స్కి ఈ విధంగా తీస్తూ వెళ్ళాలి. చాలా సింపుల్గా వచ్చేస్తుంది తాండ్ర అనేది. ఇప్పుడు ఈ విధంగా తాండ్ర అనేది ఇలా వస్తుంది కదా, ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తాండ్రాని ఈ విధంగా రోల్ చేసేసుకోవాలి. లేదంటే మీకు నచ్చిన షేప్లో అయినా కట్ చేసేసుకోవచ్చు, అలా అయినా ఏం పర్వాలేదు. ఇంతే అండి, చాలా సింపుల్గా తాండ్ర అనేది చేసేసుకోవచ్చు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
తాండ్రాని 1 ఇయర్ వరకు తినొచ్చు, స్టోర్ చేసేసుకోండి.
Thank you for watching.
ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.